BJP party Congress పార్టీని తమ అధినాయకులను టార్గెట్ చేయడం శోచనీయమని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీపై బీజేపీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులకు కాంగ్రెస్ పార్టీ భయపడేది లేదని నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. హనుమకొండలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎదుట ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
దుర్మార్గమైన పాలన, అంతేకాకుండా కక్ష సాధింపు చర్యలు, దేశానికి ఎంతో సేవ చేసినటువంటి, ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబం మీద మీ యొక్క జులుం చెలాయించి ఈడీ అడ్డం పెట్టుకొని కేసులు పెట్టించుకుంటూ భయభ్రూతులకు గురి చేయాలని, కాంగ్రెస్ పార్టీ నామరూపం లేకుండా చెయ్యాలనే ఆలోచన, దుర్మార్గపు ఆలోచనతోటి మీరు ఏదైతే చేస్తున్నారో అది మంచి పద్ధతి కాదు, మంచి పరిణామం కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో మీ ఆటలు సాగవనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ మీది ప్రతి ఒక్క దాని మీద కూడా మేము బియ్యం ఇస్తే 30% ఉన్నది. అరే మీ బియ్యం కనుక ఉండేది ఉంటే, మీ పర్సంటేజ్ కనుక్కుంటే పక్క రాష్ట్రాలల్లో ఎందుకు ఇవ్వట్లేదో జవాబు చెప్పడానికి మీకు చేత కాదు. కానీ అరే నేషనల్ హెరాల్డ్ కేసులో కేసులు పెట్టి ఈడీలని, ఇన్కమ్ ట్యాక్స్లని ఉసిగొల్పి మమ్మల్ని ఏదో లొంగ తీసుకోవాలని చూస్తే అది మీ మూర్ఖత్వం, మీ మీద మీరు ఉమ్మేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే ఇకనైనా ఈ పద్ధతి మార్చుకోండి. గాంధీ కుటుంబం ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబం. ఏదైనా మీ పార్టీలో ఎవరైనా ప్రాణత్యాగం కానీ దేశ సేవ కానీ చేసిన ఒక్కరి పేరు చెప్పండి, చేత కాదు మీకు, మీకు దొరకరు, చేత కాదు. అసలు మీరు స్వాతంత్ర పోరాటంలో మీ పాత్ర ఏందో మీకు తెలియదు. అలాంటి మీరు ఇవాళ గాంధీ కుటుంబం మీద ప్రతీకార చర్యనా లేకపోతే వేధింపులు పెట్టి చేయటం అనేది మానుకోవాలి. లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా మీకు హెచ్చరిస్తున్నాం.